హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మళ్ళీ ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. కథ పేరు అన్యోన్యం. ఈ కథను రచించిన వారు ఎం వెంకటేశ్వరరావు గారు. ఇంకా కథ మొదలు పెట్టేస్తున్నానండి. అనవసరంగా ఎవరికీ ఫోన్ చేయని ప్రశాంత్ ఆ రోజు చెల్లెలికి ఫోన్ చేశాడు. అందులోనూ రాత్రి ఏడు గంటలకు చేయడంతో ఆశ్చర్యపోయింది శ్రావణి. హలో అన్నయ్య చెప్పు. శ్రావణి, నాన్న ఉదయం నుంచి కనిపించడం లేదు. ఆ? ఏదైనా ఊరు వెళ్ళారేమో అన్నయ్య. ఏ ఊరు వెళ్ళలేదు. సెల్ ఫోన్ కూడా ఇంట్లోనే వదిలిపెట్టి వెళ్ళారు. ఆయన బయటికి వెళ్ళే చోట్లన్నీ వెతికాను అన్నాడు కంగారుగా. ఇంట్లో ఏవైనా గొడవ జరిగిందా అన్నయ్య? ఆ, ఎప్పటిలాగే నాన్నకి అమ్మకి పొద్దున ఏదో గొడవ జరిగిందట. దానికి అలిగి వెళ్ళిపోయాడు. అవునా? అంతా తలరాత. ప్రతిరోజు వాళ్ళిద్దరికీ ఏదో ఒక గొడవ లేనిదే నిద్ర పట్టదు అన్నాడు ఆవేదనగా. సరే అన్నయ్య, నేను ఆయన ఇప్పుడే బయలుదేరి వస్తున్నామని ఫోన్ ఆఫ్ చేసింది శ్రావణి. కృష్ణమూర్తి రైల్వేలో ముప్పై ఐదేళ్లు ఉద్యోగం చేసి రిటైర్ అయ్యాడు. ఇద్దరు పిల్లలు. కొడుకు ప్రశాంత్, కోడలు కవిత, కూతురు శ్రావణి, అల్లుడు శ్రీధర్. నలుగురు సాఫ్ట్వేర్ ఇంజనీర్లే. మల్టీనేషనల్ కంపెనీలో ఉద్యోగస్తులు. శ్రావణి భర్త అత్తమావలతో బేగంపేటలో ఉంటోంది. ప్రశాంత్ మణికొండలో భార్యతో తల్లిదండ్రులతో కలిసి ఉంటున్నాడు. ఇప్పుడు కవితకి నాలుగో నెల. రిటైర్ అయిన దగ్గర నుండి కృష్ణమూర్తికి శారదకి అస్సలు పడటం లేదు. ప్రతి చిన్న విషయం దగ్గర అభిప్రాయ భేదాలతో మొదలయ్యే గొడవలు పెద్ద యుద్ధాలతోనే ముగుస్తున్నాయి ఈ మధ్య. తల్లి తండ్రి గొడవలు విని విని ఎటూ చెప్పలేక అవస్థ పడుతున్నాడు ప్రశాంత్. కోడలు కవితేమో నాకెందుకని మౌనంగా ఉండటానికి మనసొప్పక ఇద్దరికీ సర్ది చెబుతుంది. కృష్ణమూర్తికి షుగర్, బీపీ, కొలెస్ట్రాల్ వంటి వయసుతో పాటు వచ్చే వ్యాధులు దండిగా ఉన్నాయి. అవన్నీ మంచి జ్ఞాపకాలే. సంక్రాంతి సమయం. పండుగకి అత్తాకోడళ్ళిద్దరూ కలిసి అరిసెలు లడ్లూ చేశారు. సాయంత్రం ఇంటికి వచ్చిన ప్రశాంత్కి అరిసెలు లడ్డూ పెట్టి కృష్ణమూర్తికేమో జంతికలు ఓ ప్లేట్లో తెచ్చిచ్చింది శారద. నాకు లడ్డూ అరిసె ఇవ్వొచ్చుగా అన్నాడు కృష్ణమూర్తి. డాక్టర్ ప్రవీణ్ని పిలవమంటారా? మీరేం తింటున్నారో ఆయనే స్వయంగా చూస్తాడు.
మీ షుగర్ లెవెల్స్ ఎందుకు తగ్గటం లేదో ఆయనకు అర్థమవుతుంది అంది శారద. నిన్నడిగాను చూడు, నన్ను నేను అని బయటికి వెళ్ళిపోయాడు కృష్ణమూర్తి. ఏంటమ్మా, ఒక్క లడ్డు తిననంత మాత్రాన షుగర్ సడన్గా నార్మల్ అవుతుందా అన్నాడు ప్రశాంత్. ఆయన షుగర్ లెవెల్స్ ఎంతున్నాయో నీకు తెలుసా? H B one A one C పదికి చేరుకుంది. ఆ విషయం ఆయనకి తెలుసు కదా, తెలిస్తే నాకెందుకు ఈ గొడవ అని గదిలోకి వెళ్ళింది శారద. సాయంత్రం కృష్ణమూర్తి ఇంటికి రాగానే కవిత, మామయ్య మీకోసం షుగర్లెస్ లడ్డూ చేశాను, తిని చూసి ఎలా ఉందో చెప్పండి అని ప్లేట్లో పెట్టించింది. Thanks రా తల్లి, నువ్వు ఒక్కదానివే నన్ను అర్థం చేసుకున్నావు అన్నాడు కృష్ణమూర్తి. ఇలాంటి సంఘటనలు తరచూ ఇంట్లో జరుగుతూనే ఉంటాయి. కాకపోతే కొన్ని కామెడీగా ముగిస్తే మరికొన్ని కోపతాపాలతో అంతమవుతాయి. అలాంటిదే ఈరోజు జరిగింది. దాంతో కృష్ణమూర్తి కోపంగా ఇంటి నుంచి వెళ్ళిపోయాడు. సాయంత్రం ఇంటికి వచ్చిన ప్రశాంత్ విషయం తెలుసుకుని వెంటనే తండ్రి వెళ్ళే ప్రదేశాలన్నీ వెతికి వచ్చాడు. ఎక్కడా కనిపించపోయేసరికి శ్రావణికి ఫోన్ చేశాడు. శారద నిశ్చింతగా టీవీలో సీరియల్ చూస్తోంది. ప్రశాంత్, కవిత మొహాల్లో కృష్ణమూర్తి ఇంకా ఇంటికి రాలేదన్న ఆందోళన. టీవీ చూస్తున్న తల్లిని చూడగానే శ్రావణికి చిరాకేసింది. అమ్మా, నాన్న ఇంటికి రాలేదని మేమంతా కంగారు పడుతుంటే నువ్వేంటి ఇంత కూల్గా టీవీ చూస్తున్నావు, కొంచెం కూడా బాధ్యత బాధ లేకుండా అని టీపాయ్ మీదున్న రిమోట్ తీసుకుని టీవీ ఆఫ్ చేసింది. అప్పుడు శారద లేచి, ఎందుకే అంత గాబరా పడతావు, ఆయనేం చిన్నపిల్లాడు కాదుగా తప్పిపోవడానికి, ఇంటికి రాక ఇంకెక్కడికి పోతాడు అని అంది. ఏం మాట్లాడుతున్నావమ్మా, నువ్వు మాట్లాడేది కొంచెమైనా బాగుందా? ఆయన్ని ఎవరూ వెళ్ళమనలేదు, వెళ్ళినవాడు తిరిగి రాక ఏం చేస్తాడట? ఏంటో నీ ప్రవర్తన విచిత్రంగా ఉందమ్మా అంది శ్రావణి విసుగ్గా. ఆ ఊళ్ళో రాత్రిపూట వంట చేయరు. ఏం చేయమంటావు? ప్రతిదానికి అలుగుతూ గొడవపడుతూ ఇంటి నుంచి వెళ్తుంటే రోజూ ఆయన కోసం ఏడవమంటావా లేక ఊరంతా తిరగమంటావా అంది శారద ఆవేశంగా. ఆపమ్మా, అయినా నాన్న ఇంట్లోంచి వెళ్ళేంతగా గొడవలు ఎందుకు వస్తాయి మీ మధ్యలో? ఒకటా రెండా ఎన్నని చెప్పమంటావు? అయిన దానికి కాని దానికి కోపం తెచ్చుకుని రాద్ధాంతం చేస్తుంటే అదే జీవితం అయిపోయింది అంటుంటే ఉదయం జరిగిన సంఘటన గుర్తొచ్చింది శారదకు. పొద్దున ప్రశాంత్ ఆఫీసుకి తయారవుతుంటే కవిత దోశలు వేయడానికి కిచెన్లోకి వెళ్ళింది.
కవిత నేతి దోసెలు వెయ్యి అన్నాడు ప్రశాంత్. కృష్ణమూర్తి వాకింగ్ కి వెళ్ళొచ్చి స్నానం చేసి టిఫిన్ కోసం కొడుకుతోపాటు కూర్చున్నాడు. శారద కిచెన్ లోకి వెళ్ళి ఆయన కోసం నూనె లేకుండా దోసెలు వేసి తెచ్చింది. శారదా! నాకు నేతి దోసెలు వేస్తావా? రోజూ చప్పిడి తిండి తిని తిని విసుగొస్తోంది అన్నాడు. ఆయన మాటలను పట్టించుకోనట్లు లోపలికి వెళ్ళిపోతుంటే నీకే చెప్పేది నేను చెప్పేది వినిపించుకోకుండా వెళ్తావేంటి? రోజూ ఈ చప్పిడి తిండి నేను తినను అన్నాడు కోపంగా. మీకు ఈ దోసెలు వద్దా అయితే నాకు పని తప్పింది. వీటిని నేను తింటాన్లెండి. మోకాళ్ళ నొప్పులతో నిలబడి చేసుకునే పని తప్పించారు అంది శారద నవ్వుతూ. ఇంక అంతే కృష్ణమూర్తి కోపం ఆకాశం వైపు చూసింది ఆవేశంతో ఊగిపోతూ. తిను బాగా తిను నీలాంటి జడాలే ఈ ఎండిపోయిన చప్పిడి తిండి తినేది అంటూ కోపంగా లేవబోతుంటే మావయ్యా! కూర్చోండి. ఎందుకంత ఆవేశం మీకు? నేను మీకు దోసెలు వేస్తాను. ముందు కూర్చోండి అంది కవిత. ఇంట్లో నువ్వొక్కతివే తల్లీ నన్ను అర్థం చేసుకుంది అన్నాడు కూర్చుని. కవిత లోపలికి వెళ్ళి దోస వేసి అందులో ప్రశాంత్ లంచ్ బాక్స్ కోసం చేసిన కూర పెట్టి మసాలా దోసవలె తెచ్చి ఇచ్చింది మామగారికి. మసాలా దోస చూడగానే కృష్ణమూర్తి కోడలివైపు మెచ్చుకోలుగా చూసి రుచిగా ఉన్న దోసను ఆస్వాదిస్తూ తృప్తిగా తిని లేచి తన గదిలోకి వెళ్ళి న్యూస్ పేపరు చదవసాగాడు. అత్తాకోడళ్ళు కలిసి తింటుంటే కవిత ఏంటి మీ మావగారికి ఏకంగా మసాలా దోస తెచ్చిచ్చావు? నేను వద్దంటుంటే నువ్వు తెచ్చివ్వడం ఏమైనా బావుందా అమ్మా అంది శారద. అత్తయ్యా! నేను నూనెలేని దోసెలే వేసి ప్రశాంత్ కోసం చేసిన మిక్స్డ్ వెజిటేబుల్ కూర అందులో పెట్టి మసాలా దోస అని చెప్పాను. కవిత వైపు ఆశ్చర్యంగా చూసి ఈ సూక్ష్మం నాకెందుకు తెలియట్లేదే అని అనుకుంది శారద. మధ్యాహ్నం భోజనాలయ్యిన తర్వాత కవిత గదిలోకి వెళ్ళి పడుకుంది. కృష్ణమూర్తి, శారద హాల్లో కూర్చుని టీవీ చూస్తున్నారు. ఉన్నట్టుండి టీవీ వాల్యూమ్ తగ్గించి శారదా! నీకంటే ముందు నేను పోతే ఏం చేస్తావు అన్నాడు. నాకేంటండీ? మీరుండరనే బాధ తప్ప నెలనెలా మీ పెన్షన్ డబ్బులు వస్తాయి. ఊళ్ళోనే కూతురు అల్లుడు ఉన్నారు. కొడుకు కోడలు కళ్ళ ముందే ఇంట్లోనే ఉన్నారు. ఇహ మనవడో మనవరాలో రాబోతోంది. ఇంకెందుకు దిగులు అంది భర్తని ఉడికిద్దామని. అంతే భేతాళం మళ్ళీ చెట్టెక్కింది. అంటే నేను ఎప్పుడు పోతానా అని చూస్తున్నావా? అత్త ఎప్పుడు చస్తుంది, అరుగు ఎప్పుడు ఖాళీ అవుతుందన్నట్టుంది నీ వాలకం అంటూ పెద్ద పెద్దగా అరుస్తుంటే పాపం కవిత ఇప్పుడే పడుకుంది, అరవకండి అంది శారద. అయినా కృష్ణమూర్తి ఆపపోయేసరికి పక్కనున్న పాత వీక్లీ తీసుకుని చూస్తుంటే నేనిక్కడ పిచ్చోడిలా వాగుతుంటే నువ్వు పుస్తకం చదువుతావా అని భార్య చేతిలోని వీక్లీ లాక్కుని చింపి మూలకు పరి విసిరేశాడు.
అబ్బా అరవకండి. కవిత పడుకుందని చెప్తున్నా కదా అని చేతులు జోడించింది. అయినా ఆపకపోతుంటే చిరాకొచ్చి గదిలోకి వెళ్ళి మంచంమీద నడుం వాల్చింది. కాసేపట్లో కన్ను మిలిగింది. సాయంత్రం కవిత కాఫీ తీసుకొచ్చి లేపేసరికి మెలకువ వచ్చింది. నాకప్పుడు చెప్పింది కవిత ఆయన ఇంట్లో లేడని అని చెప్పడం ముగించింది శారద. కొడుకు, కూతురు ఆశ్చర్యంగా వింటుంటే అల్లుడు శ్రీధర్ కల్పించుకుని ప్రశాంత్ జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు మావయ్య ఎక్కడికి వెళ్ళుంటారో ఏమైనా ఐడియా ఉందా నీకు అని అడిగాడు. అంతలో పక్కింటి పదేళ్ల కుర్రాడు బాల్ ఇటువైపు పడ్డదని వచ్చి తీసుకెళ్తూ కవితక్కా మీ ఇంట్లో ఉండే తాతయ్య పార్క్లో ఉన్నాడు అన్నాడు. అందరూ ఆశ్చర్యంగా వాడివైపు చూశారు. నిజంగానా సరిగ్గా చూశావా అంది కవిత. అవును మీ ఇంట్లో తాతయ్యే. నేను ఇప్పటిదాకా పార్క్ పక్కన గ్రౌండ్లో క్రికెట్ ఆడుకుని వచ్చాను. వచ్చేటప్పుడు చూశాను అన్నాడు. వెంటనే బావ బామ్మర్దులిద్దరూ వెళ్ళి కృష్ణమూర్తిని సమాధానపరిచి ఇంటికి తీసుకొచ్చారు. శారద, కృష్ణమూర్తి ఒకర్నొకరు బద్ధశత్రువుల్లా చూసుకున్నారు. రాత్రి భోజనాలప్పుడు ఏంటి నాన్నా ఇది? అమ్మ ఏదైనా తెలిసీ తెలియక అంటే చూసీ చూడనట్లు వినీ విననట్టు వదిలేయాలిగానీ ఇలా ఇల్లు వదిలి వెళ్ళటం, అలగటం, అరుచుకోవటం ఈ వయసులో మీకు బావుందా అంది శ్రావణి. అమ్మా నువ్వు కూడా నాన్న ఏదైనా అంటే కాసేపు మౌనంగా ఉంటే సరిపోతుంది. పిల్లలం మేం ఏదైనా గొడవలు పడితే పెద్దవాళ్లుగా మీరు సర్ది చెప్పాలి. కానీ మన ఇంట్లో అంతా రివర్స్లో ఉంటోంది. అసలే కవిత ప్రెగ్నెంట్ కూడా. కాస్త అర్థం చేసుకోండి అన్నాడు ప్రశాంత్. భోజనం చేశాక కూతురు, అల్లుడు వెళ్ళిపోయారు. రాత్రి బెడ్ రూంలో ఛ వీళ్లతో పడలేం కవితా. వయసైన కాలంలో కృష్ణారామా అనుకుంటూ ఏ టీవీనో చూస్తూ కాలం గడపకుండా టామ్ అండ్ జెర్రీలా ఎప్పుడూ ఈ గొడవలేంటి? నాకు పిచ్చెక్కుతోంది. ఇంకోసారి ఇలా జరిగితే మనమే ఎక్కడికైనా ట్రాన్స్ ఫర్ చేయించుకుని వెళ్ళిపోదాం అన్నాడు ప్రశాంత్ ఆవేశంగా. అలా అనకు ప్రశాంత్. ఈ పెద్ద వయసులో వాళ్ళిద్దర్నీ ఒంటరిగా వదిలి మన దోవన మనం వెళ్ళిపోతే వాళ్ళ బాగోగులు ఎవరు చూసుకుంటారు? చిన్న వయసులో నువ్వూ, మీ చెల్లి ఎంత గొడవ చేసుంటారు? అప్పుడు మీ ఇద్దరినీ వదిలి వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళారా లేక మిమ్మల్ని హాస్టల్కి పంపారా? పెంచి పెద్దచేసి ప్రయోజకులను చేయలా? అలాగే ఇది కూడా అంది కవిత. ప్రశాంత్ బదులివ్వలేదు. ఇప్పుడు ఏమంటావు? వాళ్ళిద్దరూ గొడవపడకుండా ఉండాలి అంతే కదా! ఇది ఇకపై నేను చూసుకుంటాను. మనసు పాడు చేసుకోకుండా నెమ్మదిగా నిద్రపో అంది అనునయంగా భర్తతో కవిత.
తెలుగులో IT ఉద్యోగం గ్యారంటీ. మర్నాడు ఉదయం ఎప్పటిలాగే ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమయ్యారు. ప్రశాంత్ టిఫిన్ తిని ఆఫీసుకి వెళ్ళాడు. కొడుకుతో పాటే బ్రేక్ ఫాస్ట్ తిని కృష్ణమూర్తి బయటికి వెళ్ళాడు. కవిత, శారద కలిసి టిఫిన్ తింటుంటే అత్తయ్యా! మార్కెట్ వరకు వెళ్ళొద్దాం రండి. మధ్యాహ్నం భోజనానికి ప్రశాంత్ ఇంటికి వస్తానన్నాడు. బిర్యానీ చేయమన్నాడు అంది కవిత. ఇవాళేంటి కొత్తగా నన్ను రమ్మంటున్నావు? ఈయనగాని ప్రశాంత్ గాని ఇంటికి కావలసినవన్నీ సూపర్ మార్కెట్ కెళ్ళి తెచ్చేవాళ్ళు గదా! ఇంట్లో ఉంటే అదోలా ఉందత్తయ్యా! ప్రెగ్నెంట్ ని కదా! కాస్త రిలీఫ్ గా ఉంటుందని ఒంటరిగా వెళ్ళటం ఎందుకని తోడుకి మిమ్మల్ని పిలిచాను అని అంది. ఇద్దరూ సూపర్ మార్కెట్ కి వచ్చారు. అక్కడ మనకు కావలసిన వస్తువులు ఎలా ఎంపిక చేసుకోవాలి? ఎక్స్ పైరీ డేట్ ఎలా చూడాలి? కార్డు ఎలా ఉపయోగించాలి? గూగుల్ పే ద్వారా ఎలా డబ్బు చెల్లించాలో వివరంగా అత్తగారికి నేర్పించింది కవిత. వచ్చేటప్పుడు తోవలో ఉన్న లైబ్రరీకి తీసుకొచ్చింది. అక్కడ డబ్బు కట్టి శారదని సభ్యురాల్ని చేసింది. అక్కడ ప్రముఖ రచయిత్రుల పుస్తకాలు అనేకం ఉన్నాయి. శారదకి ఆ పుస్తకాలు చూడడంతో ప్రాణం లేచినట్లనిపించింది. పెళ్ళికాకముందు ఎన్నెన్ని పుస్తకాలు చదివేదాన్నో తెలుసా అంది. మీరు పుస్తకాలు చదువుతారా అత్తయ్యా? చదువుతారా అంటావేంటమ్మా! ఒకప్పుడు చిన్న పేపర్ ముక్క కనిపించినా వదిలేదాన్ని కాదు. కథలు, నవలలు చదువుతుంటే ఆకలి కూడా తెలిసేది కాదు నాకు. ఆ కాలంలో ఇప్పట్లా సెల్ ఫోన్లు, ఇంటర్నెట్లు, యూట్యూబ్ లు లేవు గదా! నాకు కాలక్షేపమే పుస్తకాలు చదవడం. ఆ రోజులే వేరు. మరి ఇంకేంటి రోజూ ఇక్కడికి రండి. మీకిష్టమైన పుస్తకాలు తెచ్చుకుని చదవండి. ఖచ్చితంగా కవితా! అని తన అభిమాన రచయిత్రి కథల పుస్తకాలు, నవలలు తీసుకుంది. ఇవాళ వంట నేను చేస్తాను. ఇంటికి వెళ్ళాక వీటిని చదువుకోండి అంది కవిత. ఇద్దరూ ఇంటికి వచ్చారు. శారద తన గదిలోకి వెళ్ళి నవల చదవడం మొదలుపెట్టింది. పది నిమిషాలు విశ్రాంతి తీసుకుని కిచెన్ లోకి వెళ్ళింది కవిత. ఆ సమయంలో అటు వచ్చిన మామగార్ని చూసి మామయ్యా! మీరు వంట బాగా చేస్తారని ప్రశాంత్ చెప్పాడు. నిజమేనా అనంది. ఏదో తమాషాకి చెప్పుంటాడమ్మా! బ్యాచిలర్ గా ఉన్నప్పటి కథ ఇది. పెళ్ళయ్యాక శారద నాతో టీ కూడా ఏనాడూ పెట్టించలేదు అని అన్నాడు. అయితే ఇవాళ వంట మీరే చెయ్యాలి. అయ్యో! నేను వంట చేస్తే ఎవరు తింటారమ్మా? భయపడకండి మామయ్యా! మీకు వంట చేయడం నేను నేర్పిస్తాను. నేను ఎలా చేస్తానో మీరు అలాగే చెయ్యండి చాలు.
నీ నమ్మకం ఏమిటో? నేనెందుకు కాదనాలి అని అన్నాడు. గదిలో నుంచి బయటికి రాకుండా నవలలలో లీనమైపోయింది శారద. మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వచ్చిన ప్రశాంత్ తో పాటు అత్తగారికి, మామగారికి భోజనం వడ్డించింది కవిత. ఇవాళ స్పెషల్ గా ఉందే బిర్యానీ అంటూ తల్లీ కొడుకులు ఆస్వాదించుకుంటూ తిన్నారు. ఏమీ మాట్లాడకుండా చేసింది ఎవరో చెప్పకుండా thanks అత్తయ్యా అంది కవిత. మరుసటి రోజు శారదను బ్యాంకుకు తీసుకెళ్ళింది కవిత. బ్యాంక్ లో డబ్బు ఎలా డిపాజిట్ చేయాలో, ఎలా తీసుకోవాలో, ఏటీఎంలో డబ్బు ఎలా డ్రా చేయాలో నేర్పించింది. అలాగే మామగారికి యూట్యూబ్ లో చూస్తూ వంటలెలా చేయాలో చెప్పింది. ఇప్పుడు బ్యాంకు పనులు, కూరలు తేవటం, సూపర్ మార్కెట్లో సరుకులు తేవడం మొదలు ఆన్ లైన్ లో కరెంటు బిల్లు కట్టడం, గూగుల్ పే ద్వారా డబ్బు చెల్లించడం, అంతటితో ఆగకుండా ఆన్ లైన్ లో ఆర్డర్ చేయడం, కావలసిన వస్తువులు ఇంటికే తెప్పించుకోవటం వరకు శారదే చూస్తోంది. కవిత సూచనలతో ఇంట్లో రుచిగా వంట చేయడం పూర్తిగా నేర్చుకున్నాడు కృష్ణమూర్తి. ఆ రోజు పెరిగిన డీఏ అరియర్స్ పెన్షన్ లో రాకపోవడంతో కృష్ణమూర్తి కవితా! నేను రైలు నిలయం వరకు వెళ్ళొస్తానమ్మా అని బయలుదేరబోతుంటే అది విని శారద వేగంగా గదిలోంచి వచ్చి మీ డీఏ అరియర్స్ పెన్షనర్లకి రేపు వేస్తారట అనంది. పదిహేను రోజుల తర్వాత మాటలు కలిపిన శారద వైపు ఆశ్చర్యంగా చూసి నీకెలా తెలుసు అని అన్నాడు. నిన్న సూపర్ మార్కెట్లో మీ కొలీగ్ రాజారావు గారు కనిపించి చెప్పారు అంది దగ్గుతూ. అప్పుడు కిచెన్ నుండి కవిత మామయ్యా! ఇప్పుడు బయట పనులన్నీ అత్తయ్యే చూస్తున్నారు. ప్రతిరోజూ లైబ్రరీకి వెళ్ళి కథల పుస్తకాలు, నవలలు తెచ్చుకుని చదువుతున్నారు. అంతేకాదు ట్యాబ్ లో తనకి నచ్చిన పుస్తకాలు ఆన్ లైన్ లో కొనడం, చదవడం కూడా అనంది. అలాగా వెరీగుడ్ అని కిచెన్ లోకి వెళ్ళి మిరియాల కషాయం కాచి శారదకిచ్చి రాత్రంతా దగ్గుతూనే ఉన్నావు, జలుబు కూడా ఉన్నట్లుంది అని అన్నాడు. కవిత ఇప్పుడు కషాయం కాచావా నీకెందుకమ్మా శ్రమ అనంది శారద. నేను కాదత్తయ్యా మామయ్యగారు కాచారు. ఇప్పుడు మామయ్య కాఫీ నుండి కషాయం వరకు వంటలన్నీ నేర్చుకున్నారు అనంది. ఈసారి ఆశ్చర్యపోవడం శారద వంతయింది. అవునా! ఈయనకి టీ పెట్టడం కూడా రాదే అనంది కృష్ణమూర్తిని చూస్తూ. అంతా కవిత కోచింగ్ అని అన్నాడు. సరిగ్గా అప్పుడే వచ్చిన శ్రావణి అది విని నిజంగానా నాన్నా? అంది సంతోషంగా. కవిత వైపు తిరిగి నిన్న అన్నయ్యకి ఫోన్ చేస్తే నిన్ను నాన్ స్టాప్ గా పొగడ్తలతో ముంచెత్తాడు వదినా! ఇప్పుడు ఇంట్లో అమ్మానాన్న మధ్య తగాదాలే లేవని చెప్పాడు. ఏం మాయ చేశావు వదినా అంది శ్రావణి. నేనేం చెయ్యలేదు శ్రావణీ! మీకందరికీ మావయ్య, అత్తయ్య గొడవ పడటం తగులాడుకోవడం మాత్రమే తెలుసు. కానీ నాకు వాళ్ళిద్దరి మధ్య ఉన్న అన్యోన్యత గురించి కూడా తెలుసు. అన్యోన్యత? మా అమ్మా నాన్న అలా ఉండడం మేం ఎప్పుడూ చూడలేదే అని అన్నారు అన్నా చెల్లెళ్ళు. I love you అని పదిసార్లు చెప్తేనే అన్యోన్యత? కానే కాదు. తనకి ఇష్టం వచ్చింది తిననివ్వలేదని మావయ్య గారికి కోపం. ఆయన షుగర్, బీపీ మనిషి. ఇష్టం వచ్చినట్టు తింటే ఆయన ఆరోగ్యం ఏమవుతోందని అత్తయ్యకి భయం. అంటే మావయ్య గారంటే అత్తయ్యకి ఎంత ఇష్టమో చూడండి. అది ఎలా వ్యక్తపరచాలో ఆమెకి తెలియడం లేదు. ఇక మావయ్య గారికేమో అత్తయ్యకి బయటి ప్రపంచం గురించి తెలియదేమో అనే అపోహ. ఒకవేళ తను ముందుగా పోతే అప్పుడు ఏం చేస్తుందో అనే భయం. అదే విషయాన్ని అత్తయ్యని అడిగారు. ఆమె సరదాగా చెప్పిన జవాబుని ఆయన సీరియస్గా తీసుకున్నారు. అందుకే ఇల్లు వదిలి వెళ్ళిపోయారు. నేను అత్తయ్యతో నిజంగానే మావయ్య మీకంటే ముందు పోతే మీకేం బాధ ఉండదా? ఆయన ఇల్లు వదిలి వెళ్తే ఏం తిన్నారో, ఎక్కడున్నారో అని బాధ వేయడం లేదా అని అడిగాను. అందుకు అత్తయ్య గారు, ఆయన నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళలేరు కవిత. నాతో గొడవ పడందే ఆయనకు పొద్దుపోదు. నాతో మాట్లాడకుండా ఉన్న సందర్భాలు ఉన్నాయి కానీ నన్ను చూడకుండా ఏనాడూ ఉండలేదు. చీకటి పడేలోగా ఎలాగూ వస్తారు. నిద్రపోయే ముందు నా మొహం చూస్తేనే ఆయనకు నిద్రపడుతుంది. పొద్దున్న లేచాక నా మొహం చూశాకే బయటికి వస్తారు. ఆయన సంగతి నాకు బాగా తెలుసు. ఖచ్చితంగా వస్తారు చూడు. అయినా ప్రెగ్నెంట్ ఉన్నావు నువ్వు. నువ్వు వీటి గురించి ఎక్కువ ఆలోచించకు అని అన్నారు. అప్పుడు అర్థమైంది వీళ్ళిద్దరి మధ్య ఉన్న బలమైన ప్రేమ. ఇంత అన్యోన్యంగా ఉన్న వీళ్ళ మధ్య ఎందుకు గొడవలు వస్తున్నాయని ఆలోచించాను. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, ముప్పై ఆరేళ్ల పాటు మావయ్య ఉద్యోగంలో పగలంతా గడిపి వచ్చేవారు. మిగిలిన కొద్ది సమయంలో కుటుంబ విషయాలు, పిల్లల బాధ్యతలతో గడిచిపోయేది. పెళ్ళైన దగ్గర నుంచి ఇల్లు, వంట తప్ప మరో లోకం తెలియదు అత్తయ్య గారికి. మావయ్య గారికి ఇప్పుడు ఆఫీస్కు వెళ్ళే పని లేకపోయినా బయట పనులకు మాత్రం ఇప్పుడు కూడా ఆయనే తిరగాల్సి వస్తోంది. అత్తయ్య వంట పని అంతే. ఇలా ఇద్దరూ ఒకే పని ఎన్నో ఏళ్లుగా చేస్తున్నారు. ఆ పని వాళ్ళకి ఇష్టమైనదే అయినా ఇప్పుడు బోరు కొడుతోంది. ఒకే చోట కాళ్ళు ముడుచుకుని కూర్చుంటే కాళ్ళు తిమ్మిర్లు ఎక్కుతాయి. అదేవిధంగా ఒకే పనిని నిరంతరం చేస్తుంటే చేసే పని మీద ధ్యాస తగ్గుతుంది, విసుగు కలుగుతుంది. ఆ అసహనాన్ని సహజంగానే మన పక్కనున్న వాళ్ళ మీద చూపుతుంటాం. అత్తయ్య మావయ్య కూడా అదే చేస్తున్నారు. మనం లగేజీ ఎక్కువసేపు పట్టుకోవాల్సి వస్తే చెయ్యి మార్చుకుంటాం. అలా ఎప్పుడూ ఒకే పనిని చేసే వాళ్ళల్లో ఒకలాంటి శూన్యత ఏర్పడుతుంది. దాని నుండి బయటపడాలంటే లగేజీ ఓ చేతి నుంచి మరో చేతికి మార్చుకున్నట్టే వీళ్ళిద్దరి పనుల్లో మార్పు చేశాను. ఇప్పుడు బయట పనులన్నీ అత్తయ్యగారే చేస్తున్నారు. ఆమెకి ఇష్టమైన పుస్తకాలు స్వేచ్ఛగా చదువుకుంటున్నారు. మావయ్య గారు కూడా ఒకప్పుడు తనకిష్టమైన వంటని ఇన్నేళ్ల తర్వాత కొత్త కొత్తగా చేస్తూ రిలీఫ్గా ఫీల్ అవుతున్నారు. ఇదే సీక్రెట్ అంది కవిత. కవిత మాటలు విన్న శ్రావణి, శ్రీధర్, ప్రశాంత్ నవ్వుతూ క్లాప్స్ కొడుతుంటే వాళ్లతో పాటు చేతులు కలిపారు కృష్ణమూర్తి, శారద. కథ సమాప్తం. మీ అందరికీ ఈ కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సెలవు.